This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. విద్యా వైద్యంపై దృష్టి, డిజిటల్ హెల్త్ కార్డు ఇస్తాం. అర్హులకు అన్యాయం, ఎవరిని వదిలిపెట్టాం. లడ్డూ కల్తీపై కొనసాగుతున్న రగడ, తిరుమలకు చేరిన madhavi latha. ఆర్టిజన్స్ గలం, అన్యాయం చేస్తే వదలం. తెలంగాణలో యువతకు జాబ్స్ లేక గంజాయి డ్రగ్స్ అమ్ముకుంటున్నారని సీఎం రేవంత్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం నడిపే రేవంత్ నోటి నుంచి ఈ మాట రావడంతో ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక ఆందోళనకరమైన అంశాన్ని నేను గమనించిన. తెలంగాణ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకకపోవడం వల్ల వ్యసనాలకు బానిసలయ్యి గంజాయి డ్రగ్స్ వైపు చాలా వేగంగా ప్రయాణం చేస్తుండ్రు. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక ఆందోళనకరమైన అంశాన్ని నేను గమనించిన. తెలంగాణ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకకపోవడం వల్ల వ్యసనాలకు బానిసలయ్యి.
అర్హులైన వారిని పక్కన పెట్టి కేవలం కాంగ్రెస్ కండువా కప్పుకున్న వారికే పథకాలు చేకూరుతున్నాయని కేటీఆర్ విమర్శించారు. ఉన్నతాధికారులు తప్పు చేస్తే తప్పించుకోలేరని వార్నింగ్ ఇచ్చారు.
దుకాణాలకు దరఖాస్తులు పిలిచింది. 480 మంది పైసలు కట్టి మరీ దరఖాస్తు చేసుకున్నారు. ఆరోపణలు వస్తున్నాయి. స్వయంగా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు, మేము కూడా కాదు. కాంగ్రెస్ నాయకులే లక్షల రూపాయలకు అమ్ముకున్నారు దుకాణాలని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, నేను చూసిన స్వయంగా వీడియో, పోతుగల్ గ్రామానికి సంబంధించిన ఒక తమ్ముడు ఆరోపణ చేయడం నేనే చూసిన. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పదవులు కూడా అమ్ముకుంటున్నారు అని. ఇవాళ నిరసనలు చెప్తా ఉన్నారు, వాటర్ ట్యాంక్ లెక్కి మరీ నిరసన ప్రదర్శనలు చేస్తా ఉన్నారు. ఎవరైతే అర్హులుగా ఉండి అన్యాయం జరిగిందో వాళ్ళు బాధితులు బాధపడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే మంత్రులకు, సివిల్ సప్లైస్ మంత్రికి, ఈ విషయంలో స్ట్రైట్గా నన్ను అడిగేది ఒకటే, మీరు ఏదైతే రాత పరీక్ష పెట్టినమంటున్నారో దాని మెరిట్ లిస్టు బయట పెట్టండి, వెంటనే ప్రకటించండి. పీజీలు చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళకేమో మార్కులు రావట, 10వ తరగతి పాస్ అయిన వాళ్లకు వాళ్ళకు మార్కులు వస్తాయట. కాంగ్రెస్ కండువా కప్పుకుంటే లక్షల రూపాయలు సమర్పించుకుంటే ఇవాళ ఎటుపడితే అటు సిరిసిల్లలో వ్యవహారం చేస్తా అని అనుకుంటా ఉన్నారు. దీనికి శిక్ష తప్పదు. ఆర్డీఓ అయినా, నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, కలెక్టర్ అయినా ఎవరైనా శిక్ష తప్పదు. దబ్బన మేము మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు 4 ఏళ్ల తర్వాత నేను రిటైర్ అయిపోతా కదా, నాదేంది అనుకుంటే నీ దగ్గరికి వెళ్ళి రికవరీ చేపిస్తాను కూడా చెప్తా ఉన్నా, ఇడిచిపెట్టను. ఇది పద్ధతి కాదు. ఏదైనా ఒక పద్ధతి ప్రకారం నడవాలి తప్ప మేము 10 ఏళ్ళు ఉన్నాం ఇక్కడ, మాకు చేత కాదా ఇట్లాంటి పనులు చేసుడు? ఇవాళ అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ ఉడత ఊపులకు భయపడేది లేదని, సినిమాల్లో 4 డ్యాన్సులు వేసి రాజకీయాల్లోకి వచ్చావని పేర్ని నాని విమర్శించారు. ఇప్పటి వరకు పవన్ కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారని, ఇప్పుడు మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి ఆరోపించారు.
బెదిరింపులు, ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే బొమ్మ నేను కాషాయ బట్టలు వేసి 100 దిష్టి బొమ్మలు తగలబెట్టను. ఇది సునకానందం. ఈ దిష్టి బొమ్మ తగలెడితే పవన్ కళ్యాణ్ తగలడిపోతాడేంటి? అది పేరు నాని దిష్టి బొమ్మ తగలెడితే పేరు నాని తగలడిపోతాడా? మరి వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి, అంతేగాని పోతి పేరంటాల్లాగా మెట్లకి పసుపు కుంకాలు రాసుకుంటే ఏమవదు. పోతి పేరంటాలు అంటారు పల్లెటూళ్ళలో, గ్రామాల్లో పోతి పేరంటాలు అంటారు. హుందాగా శంషేర్గా రాజకీయాలు చేయండి. ఇవాళ అధికారంలో మీరున్నారు, జనాలకి ఇచ్చిన హామీలు జనాల్ని ఒక్క హామీ నెరవేర్చకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు నుంచి నేను మాట్లాడా పాపం వేల మంది కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిశ్రమ కార్మికులు, వైజాగ్ స్టీల్ కార్మికులు ఏం మాట్లాడావు? నాకు ఒక్క ఎంపీ ఇవ్వండి, పార్లమెంట్ బద్దలు కొట్టేస్తానని చెప్పావు. నాకు అమిత్ షా స్నేహితుడు, మోడీ స్నేహితుడు అని చెప్తావు. ఇవాళ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే నీ దగ్గర ఇద్దరు ఎంపీలు, నువ్వు ఉప ముఖ్యమంత్రి, ప్రభుత్వం ఉంది, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది, నీ మీద ఆధారపడి కేంద్రం బతుకుతుంది. కానీ నువ్వు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఊసెత్తుతున్నారా, మాట్లాడుతున్నారా? ఆటికి చేసుకోండి ప్రాయశ్చిత్తాలు. పాపాలు చేశారు కదా, స్టీల్ ప్లాంట్ కాపాడుతానని సొల్లు కబుర్లు చెప్పారు కదా, వాటికి ప్రాయశ్చిత్తం చేసుకోండి. లేదా ప్రజలకి హామీలు ఇచ్చారు, హామీలకి ప్రాయశ్చిత్తం చేసుకోండి. 100 రోజులు అయిపోయింది, మీరు వచ్చి 4 మాసాలు 120 రోజులు అయిపోతుంది.
100 రోజులు మీరు అధికారంలో కులుకుతూ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చెప్పారు, నేను గెలిచిన 24 గంటల్లో సుగాలి ప్రీతి చావు మీద, లేదా అమ్మాయి కనపట్టలేదో చచ్చిపోయిందో, అమ్మాయి మనిషి కనపడతలేదు, ఎఫ్ఐఆర్ కేసు కట్టిస్తానన్నారు. 100 రోజులైంది, ఏది సుగాలి ప్రీతి కేసు ఏమైంది? 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో 2017లో సుగాలి ప్రీతి మాయమైతే, ఆ అమ్మాయి అదృశ్యమైతే, ఆ తల్లి ఆ రోజు 2017లో నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదృశ్యమైతే కన్నీరు మున్నీరుగా రోధిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రామాలు చేసి ఎన్నికల్లో సుగాలి ప్రీతి కేసు ఎఫ్ఐఆర్ కట్టిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిలో పదవిలో కులుగుతూనే సరిపోతుంది తప్పితే సుగాలి ప్రీతి కేసు.
పేర్ని నాని ఇంటి ముందు జన సైనికులు ధర్నాకి దిగారు. tirupati laddu కల్తీ వివాదం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేశారని నిరసిస్తూ మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముందు జన సైనికులు ఆందోళనకు దిగారు. ఉచిత విద్యా వైద్యంపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డు ఏర్పాటు చేయాలని సీఎం చెప్పారు. దీనివల్ల రోగం హిస్టరీ తెలుసుకోవటం సులువవుతుందని అన్నారు.
జాగ్రత్తలు, తీసుకురావాల్సిన మార్పులు, వీలైనంత వరకు పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించడానికి లేదా అతి తక్కువ ఖర్చులతో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈరోజు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో క్యాన్సర్ వింగ్కి ఎవరైతే దాతలు ముందుకు వచ్చి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సహాయం అందించిందో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చాలా వరకు బేసిక్ టెస్ట్లకే ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి. నా విషయంలో కూడా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మళ్ళీ మొదటి నుంచి అన్ని హెల్త్ చెకప్ టెస్టులన్నీ చేయిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ రికార్డ్ ఎప్పుడు పెద్దగా తీసుకెళ్ళి హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్తే డాక్టర్ అంటారు ప్రీవియస్ ఏమైనా ప్రిస్క్రిప్షన్స్ కానీ లేకపోతే మీ ట్రీట్మెంట్ కానీ ఏమైనా మీకు చేసిన రిపోర్ట్స్ ఉన్నాయని. మనం ఎత్తుకుంటే ఉండవు, ఎందుకంటే మనకు అజాగ్రత్త, ఒక్కసారి కొంచెం కోలుకోగానే ఇంకా అవన్నీ మళ్ళీ అవసరం పడదులే లైఫ్లో అనుకుంటుంటాం. అందుకోసం ఇవన్నీ ఆలోచన చేసి I told my colleagues.
ఫ్యామిలీ డిజిటల్ హెల్త్, ప్రతి ఇండివిజువల్కి ఒక హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4
హైదరాబాద్ టీజీఎస్పీడీసీఎల్ కార్యాలయం దగ్గర 2000 మంది ఆర్టిజన్స్కు ధర్నా దిగారు. ఆర్టిజన్లను రెగ్యులర్ చేసిన తర్వాతనే జేఎల్ఎం, సబార్డినేట్స్, జూనియర్ అసిస్టెంట్స్ పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్హతను బట్టి ప్రమోషన్ కల్పించాలని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఆర్టిజన్స్ను రెగ్యులర్గా చేయాలని, అర్హులకు ప్రమోషన్లు కల్పించాలని ప్రభుత్వంకు అల్టిమేటం ఇచ్చారు.
మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటుంది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ.
ఇటీవల తిరుపతి లడ్డూలో జరిగిన కల్తీ దేశవ్యాప్తంగా దుమారం రేగింది. ఎందరో హిందువులు వారికి తోచిన విధంగా దోషులను శిక్షించాలని ముక్త కంఠంతో వ్యతిరేకత తెలిపారు. ఇటీవల లోక్సభ ఎన్నికలలో bjp ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన madhavi latha వందే భారత్ రైల్లో భజన చేస్తూ హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్లారు.
హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ.
గత కొన్ని రోజులుగా తూర్పుగోదావరి జిల్లా కడియంలో చిరుత సంచారం అక్కడి ప్రజలను భయాందోళనకు గురి చేస్తోంది. చిరుత ఆచూకీ కోసం అధికారులు గాలిస్తున్నారు. ఇక్కడి నర్సరీల్లో అది సంచరిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా డిఎఫ్ఓ భరణి తెలిపారు. ఆచూకీ కోసం డ్రోన్ కెమెరాలు వినియోగిస్తున్నట్లు తెలిపారు. చిరుత బారి నుంచి కాపాడుకునేందుకు నర్సరీ రైతులకు అవగాహన కల్పించామని డిఎఫ్ఓ తెలిపారు. చిరుత పాదముద్రలు గుర్తించామని, అది మండపేట, ఆలమూరు వైపు వెళ్లే అవకాశం ఉందని తెలిపారు.
మేము చెప్పేదాకా నైట్ ఎవరు కూడా ఇక్కడ పడుకోవద్దు. పొద్దున తొందర తొందరగా రావడం అది కూడా అవాయిడ్ చేయాలి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని రావులపాడు ఎంపీయూపీ స్కూల్ విద్యార్థులు విజయవాడ వరద బాధితులకు చిరుసాయం అందించారు. చిన్నారులు దాచుకున్న డబ్బుతో పాటు గ్రామంలో డొనేషన్ చేసి 25,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించారు. దీంతో చిన్నారులను ప్రోత్సహించిన శేఖర్ మాస్టర్ని అభినందిస్తూ రావులపాలెం ఎంఈఓలు నాగకుమార్, శ్రీనివాసరాజు 10,000 ప్రోత్సాహకాన్ని డొనేషన్గా ఇచ్చారు.
బాగా చేశారు, చక్కగా చాలా బాగా చేశారు. మరి ఫ్యూచర్లో కూడా ఏదైనా కెలామిటీస్ ఉంటే ఇలాగే మానవతా దృక్పథంతో మనం ముందుకు ఇలా చేస్తూ ఉంటే చాలా మందికి మీరు స్ఫూర్తిగా ఉంటారు. ఈ రోజు నేను చెప్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా మీరు స్ఫూర్తిగా ఉంటారు తప్పనిసరిగా.
యొక్క కార్యక్రమానికి పెద్ద స్ఫూర్తి ఎవరంటే స్ఫూర్తిదాత శేఖర్ మాస్టర్. ఒక మీరు క్లాప్ అండి అమ్మా.
భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతు దంపతులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తమ భూమి కంకణాల రవీందర్ రెడ్డి పేరు మీద భూమి ధరణిలో వెళ్ళిందని దంపతులు ఆరోపించారు. అంతేకాకుండా వారికి సబ్ కలెక్టర్ సానుకూలంగా ఉన్నాడని తెలిపారు. ఎలాగైనా తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటామని కలెక్టర్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఏది చేసినా మంచిదే, మాదే చేను, మేమే మోక మీద ఉన్నాం. ఇప్పటికి కూడా ఇక ముక్కేస్తామని అంత తయారు చేసినాం. చేసినాక పోయి ఈ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు పోయి అంత నాశనం చేసిండ్రు, కొయ్యలు కాలబెట్టిండ్రు, మా చేను అంత తుక్కు తుక్కు చేసిండ్రు. మేము ముక్కేసుకునేది నాశనం చేసి వచ్చిండ్రు. 70-80 వేలు లాస్ చేసిండ్రు సార్. మేము అన్యాయం అయిపోతాం. ఇగో కొన్నది నిజం. ఎవరు కలెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ చేసినా మంచిదే, ఎవరు వచ్చి ఎంక్వైరీ చేసినా మంచిదే. మాది తప్పు ఉంటే మాది ఏ సీచ్ అయినా చేయండి. మేము కొన్నది నిజం, మేమే మోక మీద ఉన్నాం. 30 ఏళ్ళ మోక మాది. ఇగో అనుకోకుండా ఇగో నిన్న మోక ఆయన్ని తీసుకుపోయి మోక మీద ఉంచిండ్రు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి కార్పొరేషన్ నుంచి మహాదేవపూర్ మండలం చంద్రుపల్లి గ్రామ పంచాయతీకి ఎస్సీ కార్పొరేషన్ యూనిట్లు 100 మంజూరయ్యాయి. ఎస్సీ అయి ఉండి భూమి లేని నిరుపేదలు మరియు సన్న చిన్నకారు రైతులు అర్హులని, యూనిట్ కాస్ట్ 1,00,000 రూపాయలని, గొర్రెల పెంపకం సంబంధించి యూనిట్లు, వ్యవసాయ పనిముట్లకు సంబంధించి drum seeder, power weeder, power sprayer, maize crusher, rotavator, hole rigger, Taiwan sprayer యూనిట్ల కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. PM Ajay మరియు స్కాప్ గైడ్లైన్స్ ప్రకారం లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని మండల తహసీల్దార్ కార్యాలయం నుండి జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, నిర్దేశిత ఫారం పూర్తి చేసి దరఖాస్తు సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శికి అందజేయాలి. గ్రామ సభ ఏర్పాటు చేసి సుమారు 41 దరఖాస్తులను కూడా స్వీకరించడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కుందూరుపల్లిలో ఘనంగా తీజ్ ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవాలు పాల్గొన్నందుకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఎమ్మెల్యే గండ్ర పేర్కొన్నారు.
లంబాడా తండలో తీజ్ ఉత్సవాలను సందర్భంగా ఈరోజు హాజరు కావడం జరిగింది. ఎంతో అత్యంత పండుగ, లంబాడా గిరిజనులకు ఇది పెద్ద పండుగ. ఈ పండుగలో ప్రతి ఒక్కరు చదువుకునే పిల్లలు కానీ, పెళ్లి కాని పిల్లలు కానీ నిష్టగా 9 రోజులుండి ఉట్టి కట్టి ఉట్టిలో మొలకలేసి వడ్లు అలికి మొలకలు మొలిసి అది నారు పెరిగేదాకా ఉంచి పండుగను ఘనంగా నిర్వహిస్తారు. వాళ్ళు కోరిన కోరికలు మొక్కుకొని ఆ పండుగ సందర్భంలో గతంలో ప్రతి సంవత్సరం కూడా ఈ తండాకు నేను ఈ తీజు ఉత్సవాల్లో పాల్గొంటున్నాను. ఈ తీజు ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించడానికి రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వ సహకారం కూడా ఉంటది. అదేవిధంగా
మహబూబాబాద్ జిల్లా బలపాల గ్రామంలో దొంగలు హల్చల్ సృష్టించారు. పిట్టల మోహన్ రావు అనే వ్యక్తి ఇంట్లో దొంగలు చొరబడి 6 తులాల బంగారం, 26 తులాల వెండి, 25,000 రూపాయలను దొంగిలించారు. దీంతో మోహన్ రావు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పొద్దున 4:30 ఫోన్ చేస్తాను. మేనేజర్ ఏదో మీటింగ్ అన్నాడు, ఇలా ఫోన్ చేసిండా?
హైదరాబాద్ సిటీలోని కుత్బుల్లాపూర్ ఏరియాలో చిట్టీల పేరుతో 4,70,00,000 రూపాయలు మోసం చేసి పారిపోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. వెంకటేశ్వర నగర్లో 15 ఏళ్లుగా నివాసం ఉంటున్న భార్యాభర్తలు మేకా మునయ్య, నాగమణిలు 10 ఏళ్లుగా చిట్టీలు వేస్తున్నారు. అయితే పదుల సంఖ్యలో బాధితుల వద్ద నుంచి కోట్ల రూపాయలను చిట్టీల పేరుతో వసూలు చేసి పరారయ్యారు. దీంతో బాధితులు అందరూ చిట్టీ యజమాని ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులు తమకు న్యాయం చేయాలంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.
60 lakhs తీసుకుందండి. తీసుకొని ఇస్తాను అని చెప్పేసి అనింది. మేము మ్యారేజ్ కోసం అని చెప్పి తెచ్చి పెట్టుకున్నాను. ఆమె ఇస్తుంది అని చెప్పేసి సరే ఒక 1 మంత్ మ్యారేజ్ ఫిక్స్ అయిన 1 మంత్లో ఇచ్చేస్తా అని చెప్పి అనింది. మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఇవ్వమంటే ఇవ్వకుండా పారిపోయింది. మ్యారేజ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది ఆమె కారణంగా. ఎంత దారుణంగా నమ్మించింది అంటే అంత దారుణంగా నమ్మించింది. ఎఫ్ఐఆర్ నేనే ఫైల్ చేశానండి. టోటల్ 4,70,00,000 అండి.
మా నాన్న చనిపోతే ఉషాలో మాకు కొంత అమౌంట్ వస్తే ఆ అమౌంట్ కూడా తను తీసుకుందండి. కనీసము ఆ కన్సర్న్ కూడా లేదు ఆమెకి.
సంవత్సరాల నుంచి చిట్టీలు వేస్తున్నానండి ఏమో దగ్గర నమ్మకంగా ఇచ్చింది. తర్వాత నా తరపున నలుగురు ఐదుగురిని మా తమ్ముడు కూతురు పెళ్ళి ఉంటే ఆ పెళ్లి గురించి ఆ పిల్ల వేసుకుంది చిట్టి, 5 లక్షల రూపాయల చిట్టి. ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను నవంబర్ నుంచి తిప్పింది, ఫిబ్రవరి దాకా. ఫిబ్రవరి నుంచి జంప్ అయిపోయింది. ఆ పిల్ల మ్యారేజ్కి వేసుకున్న చిట్టి ఏమో 4,75,00,000 ఏమో చేసింది. మొత్తానికి ఇన్ఫర్మేషన్ లేదు. ఎక్కడో ఇల్లు కొనుక్కున్నారు, అక్కడ డూప్లెక్స్ కొన్నారు, ఇక్కడ డూప్లెక్స్ కొన్నారు అంటున్నారు. కానీ ఈ బాధితులను మాత్రం అన్యాయం చేస్తున్నారు.
వెంకటేశ్వర నగర్ రోడ్ నెంబర్ 2కు నేను 8 ఏళ్ల క్రితం మేము ఇంటికి రెంట్కి వచ్చాను. మేము సొంత ఇల్లు కొనుక్కోవాలని దాచుకుంటూ ఉన్నాము. ఎక్కడ చీటీలు వేయద్దు, నా దగ్గరే వేయని చెప్పింది. 5 లక్షల చీటీలు ఐదు ఉండే, మళ్ళీ 10 లక్షలవి వెయ్యి వెయ్యి ఎక్కడో ఏం కడతావు అని మా ఆయన దూరం ఉన్నాడు, నేను కూడా ఆర్టీసీ ఎంప్లాయీ, ఇద్దరం కలిసి మొత్తం డబ్బులన్నీ 10 లక్షలది వెయ్యి వెయ్యి అని చెప్పి దాన్ని బలవంతం చేసి 3 చీటీలు వేయించింది, 2 వేయించింది. మళ్ళీ ఇంకొకరు ఎవరో కట్టలేదబ్బా 3 చీటీలు, ఫ్రెండ్ లాగే ఉండేది, అట్లా నేను నమ్మిన. 10 లక్షలు 3 వేసాను. ఇంకా ఒకటే ఇంట్లో ఉన్నట్లే కింద పైన ఇద్దరం అట్లా హెల్ప్గా ఉంటుండే ఫ్రెండ్.
వరంగల్ జిల్లా భూపాలపల్లిలోని బస్టాండ్ దగ్గర రజక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మతో విగ్రహాన్ని ఆవిష్కరించారు. అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల తిరుగుబాటు తత్వాన్ని ప్రతిఘటనా పోరాటానికి ఐలమ్మ స్ఫూర్తిగా నిలిచారని ఎమ్మెల్యే కొనియాడారు.
29 కదా, 129 కదా. ఓకే. చాకలి ఐలమ్మ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో పోరాట యోధురాలు, బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు ఒక పేద కుటుంబంలో, చాకలి కుటుంబంలో పుట్టి అణగారిన వర్గాలకు చెందినటువంటి ప్రజల కొరకు పిడికిలు బిగించి పేదలను కాపాడుకోవాలి, అవినీతిని నిర్మూలించి బడా పెత్తందారుల దోపిడీని వ్యతిరేకించి పోరాడినటువంటి గొప్ప మహనీయురాలు చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా వాళ్ళ రజక సంఘ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, అదేవిధంగా కుల సంఘ నాయకులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పోరాట యోధురాలి విగ్రహ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అన్యాయాన్ని ఎదుర్కొంటూ పేదలకు న్యాయం జరిగే కొరకు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ బలహీన వర్గాల ప్రజల కొరకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, వివిధ కుల సంఘాల నాయకులందరికీ, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు.
ఇక ఇవి ఇప్పటి వరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.